Hi hello welcome to my channel. అందరూ బాగున్నారా? ఈరోజైతే ఇడ్లీలోకి మరియు వేడి వేడి అన్నంలోకి నల్లకారం ఎలా దంచుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే ఒక పదిహేను ఎండుమిర్చి, ఒక టీ గ్లాస్ టీ గ్లాస్ మినపప్పు, అందులో హాఫ్ అయితే ధనియాలు, హాఫ్ అయితే జీలకర్ర. మినపప్పు ఎంత తీసుకున్నామో దానిలో సగం సగం ధనియాలు, సగం సగం జీలకర్ర తీసుకున్నాను. తర్వాత ఆయిల్ వేసుకొని కొంచెం నూనె వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలని ఎర్రగా వేయించుకోవాలి, మాడకుండా ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం తీసుకున్న జీలకర్ర, ధనియాలు, మినపప్పు అన్నీ వేయించుకోవాలి. బాగా దోరగా ఇలా వేయించుకున్న తర్వాత బాగా వేగాలండి. పచ్చిగా ఉంటే కారం బాగుండదు. బాగా వేగిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసుకొని ఇలా మరి మెత్తగా కాకుండా కొంచెం బరకగా పొడి చేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద తెల్లగడ్డ తీసుకొని అదంతే పాయలు చేసుకొని అది కూడా ఒకసారి వేసుకొని ఒకసారి అలా తిప్పేసుకొని తీసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే మన కారం రెడీ అయిపోయింది. దీన్ని నల్ల కారం అంటారు, మినుముల కారం అంటారు. మన నెల్లూరు సైడ్ అయితే దీన్ని ఎక్కువగా వా వాడుతుంటారు. బాలింతలు కూడా తినవచ్చు. చూడండి, ఇడ్లీలోకి అయితే అలా నెయ్యి వేసుకొని మన మనం చేసుకున్న కారం వేసుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends. చూస్తుంటేనే నోరూరిపోతుంది చూడండి.